దుర్గా ఉషారమణి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో జాతీయ వన్యప్రాణి బోర్డు సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. పాడి రంగంలో సుస్థిరమైన పెరుగుదలపై సహకార మంత్రిత్వ శాఖ ఈవేల్టి నుంచి ఒక సదస్సు నిర్వహిస్తుంది. స్టాక్ మార్కెట్ కుంభకోణం నియంత్రణకు సంబంధించిన ఉల్లంఘనల విషయంలో Securities and Exchange Board of India SEBI ఉన్నతాధికారులు అనేక మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ముంబై ప్రత్యేక కోర్టు ఆదేశించింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ పోటీలో నిన్న దుబాయ్లో జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో భారత్ 44 పరుగుల తేడాతో న్యూజిలాండ్ను ఓడించింది. రేపు జరిగే సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో తలపడుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లోని జూనాగఢ్లో సాసన్ గిర్లో జాతీయ వన్యప్రాణి బోర్డు సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. సైనిక దళాల ప్రధానాధికారితో సహా 47 మంది సభ్యులున్న ఈ బోర్డులో వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు, వన్యప్రాణి సంరక్షణ క్షేత్రంలో పనిచేస్తున్న వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్లు, వివిధ రాష్ట్రాల అటవీ పర్యావరణ కార్యదర్శులు సభ్యులుగా ఉన్నారు. అటవీ ప్రాంతాల్లో వన్యప్రాణి సంరక్షణ, పరిరక్షణ, అభివృద్ది కోసం పనిచేసే ఈ బోర్డుకు ప్రధానమంత్రి అధ్యక్ష స్థానంలో ఉన్నారు. సమావేశం అనంతరం నరేంద్ర మోదీ సాసన్లో మహిళా అటవీ సిబ్బందితో ముచ్చటిస్తారు. అనంతరం గిర్ జాతీయ అభయారణ్యంలో లయన్ సఫారీలో పాల్గొంటారు. నిన్న సోమనాథ్ ఆలయాన్ని సందర్శించి నరేంద్ర మోదీ సోమనాథ్ మహాదేవ్కు పూజలు చేశారు. నిన్న సాయంత్రం సోమనాథ్ ట్రస్ట్ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. శనివారం నుంచి నరేంద్ర మోదీ గుజరాత్లో 3 రోజుల పాటు పర్యటిస్తున్నారు. వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ ఇవాళ్టి నుంచి వాషింగ్టన్లో పర్యటిస్తారు. భారత్ అమెరికాల మధ్య ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు ప్రారంభం కానున్న తరుణంలో పీయూష్ గోయల్ పర్యటన జరుగుతోంది. అమెరికా వాణిజ్య ప్రతినిధి జేమిసన్ గ్రియర్తోనూ, అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ లట్నిక్తోనూ ఆయన చర్చలు జరుపుతారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా సందర్శించినప్పుడు భారత్ అమెరికా దేశాలు 2030 నాటికి తమ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేసి 500 బిలియన్ అమెరికా డాలర్లకు పెంచాలని నిర్ణయించాయి. 2025 సంవత్సరాంతానికి పరస్పర ప్రయోజనకరమైన బహుళరంగ ద్వైపాక్షిక వాణిజ్యంపై మొదటి విడత ఒప్పందాన్ని ఖరారు చేయాలని కూడా నిర్ణయించారు. వికసిత్ భారత్ అనేది ఇకపై ఒక కల కాదని, ఇది మన లక్ష్యమని, దేశ యువజనులు ఈ లక్ష్య సాధనలో కీలకమైన పాత్ర నిర్వర్తిస్తారని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. తిరువనంతపురంలో భారతీయ విచార్ కేంద్రం నిర్వహించిన 4వ పి పరమేశ్వరన్ స్మారకోపన్యాసంలో మాట్లాడుతూ ఆయన, మన దేశంలో జరుగుతున్న అనేక విషయాలు ప్రపంచవ్యాప్తంగా మనకు గర్వకారణమవుతున్నాయన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛను అనుభవిస్తూనే మనం ఆలోచనలు పంచుకునేందుకు సంభాషణకు చోటివ్వాలని, సిద్ధాంతపరమైన చర్చలు, మేధోమథనం ద్వారా మన ఆలోచనా ధోరణి ఏర్పడాలి కానీ హింస ద్వారా కాదని జగదీప్ ధన్ఖడ్ చెప్పారు.
నూతన పరిష్కారాలు, పరిశోధన దేశాభివృద్దికి దోహదం చేయాలని కూడా ఆయన అన్నారు. సంగారెడ్డి జిల్లా కందిలో హైదరాబాద్ ఐఐటిని నిన్న సందర్శించిన ఉపరాష్టపతి అధ్యాపకులు, విద్యార్థులతో సాంకేతిక విద్యారంగంలో ప్రగతి గురించి చర్చించారు.
Fear of failure is a myth. Chandrayaan 2 landed close but could not touch the lunar surface. But if you examine success of Chandrayaan 3 was rooted in the foundation laid by Chandrayaan 2. You all will realize first attempt success has eluded. Let me, boys and girls, focus on reality of research and innovation.
సృజనాత్మకత, పరిశోధనకు సంబంధించిన వివిధ అంశాలపై నిశితంగా చర్చించిన ధన్ఖడ్ అనేక భాషలు, భిన్నమైన సంస్కృతులతో కూడుకున్న భారత్ చారిత్రాత్మకంగా మేధో సంబంధమైన కార్యకలాపాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిందని అన్నారు. జమ్మూ కశ్మీర్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈవేళ ప్రారంభమై నెల రోజుల పాటు సాగుతాయి. జమ్మూ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ప్రసంగంతో ఈ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం గత ఏడాది అక్టోబర్లో బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇది తొలి సమావేశం. చివరి బడ్జెట్ సమావేశం 2018లో పీడీపీ బీజేపీ ప్రభుత్వం నిర్వహించింది. ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆర్థిక శాఖ బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ నెల 7వ తేదీన బడ్జెట్ను శాసనసభకు సమర్పిస్తారు. ఢిల్లీ శాసనసభ ఈరోజు ప్రజారోగ్య మౌలిక సదుపాయాల నిర్వహణ, ఆరోగ్య సేవలకు సంబంధించిన క్యాగ్ నివేదికపై చర్చను పునః ప్రారంభిస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఫిబ్రవరి 28వ తేదీన ఈ నివేదికను సభకు సమర్పించారు. 2016-17, 2021-22 సంవత్సరాల మధ్య కాలానికి సమర్పించిన ఈ నివేదికలో కోవిడ్ కాలంలో నిధులను సక్రమంగా వినియోగించుకోలేదని, ప్రాజెక్టుల నిర్వహణలో జాప్యం జరిగిందని, నగర ఆసుపత్రుల్లో సిబ్బంది కొరత ఉందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం 788 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి అందుకోగా కేవలం 543 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని కూడా క్యాగ్ నివేదిక పేర్కొంది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. పాడి రంగంలో సుస్థిరమైన పెరుగుదల, వలయ అర్థవ్యవస్థపై ఒక సదస్సును కేంద్ర హోం, సహకార శాఖల మంత్రి అమిత్ షా ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభిస్తారు. సహకార మంత్రిత్వ శాఖ, పశుసంవర్ధన, పాడి, మత్స్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ సదస్సులో సుస్థిరమైన పాడి పరిశ్రమను పోషిస్తూనే పర్యావరణ బాధ్యతతో కూడుకున్న ఆర్థిక పెరుగుదల సాధించడంపై చర్చలు జరుపుతారు. వివిధ రాష్ట్రాల్లో బయోగ్యాస్ కర్మాగారాల ఏర్పాటుకు సంబంధించిన అవగాహన పత్రాలపై ఈ సందర్భంగా సంతకాలు చేస్తారు. పాడి పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను బయోగ్యాస్ కింద మార్పు చేయడం, సేంద్రియ ఎరువులు మొదలైన అంశాలపై కూడా సాంకేతిక చర్చలు జరుగుతాయి. జాతీయ పాడి పరిశ్రమ అభివృద్ది బోర్డు, పాడి పరిశ్రమ భౌగోళిక సంస్థలకు చెందిన నిపుణులు పాడి పరిశ్రమలో వలయ పద్దతులు, ఆర్థిక నిధుల సమీకరణ మొదలైన అంశాలపై చర్చిస్తారు.
స్టాక్ మార్కెట్ కుంభకోణ నియంత్రణకు సంబంధించిన ఉల్లంఘనలకు గాను Securities and Exchange Board of India SEBI మాజీ అధ్యక్షురాలు మాధవి పురితో సహా అనేక మంది ఉన్నతాధికారులపై ముంబైలోని ప్రత్యేక కోర్టు ఎఫ్ఐఆర్ నమోదుకు ఆదేశించింది. ప్రత్యేక న్యాయమూర్తి ఎస్సీ బంగార్ థాణేకు చెందిన పాత్రికేయుడు సపన్ శ్రీవాస్తవ చేసిన పిటిషన్పై ఈ ఆదేశాలు జారీ చేశారు. దర్యాప్తును తాను స్వయంగా పర్యవేక్షిస్తానని, ఈ కేసుకు సంబంధించి ప్రగతి నివేదికను సమర్పించాలని కూడా కోర్టు ఆదేశించింది. సెబీ అధికారులు మార్కెట్లో లోపాయికారీ వ్యవహారాలకు వీలు కల్పించారని, కార్పొరేట్ మోసాలకు అవకాశం కల్పించి అవసరమైన నిబంధనలకు కట్టుబడని కంపెనీలను కూడా లిస్టింగ్ చేసేలాగా అనుమతించారని ఫిర్యాదులో ఆరోపించారు. ఆర్థికపరమైన అవకతవకలను నివారించే బాధ్యత ఉన్న సెబీ తన విధి నిర్వహణలో విఫలమైందని, లిస్టింగ్ అనంతరం ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచిందని పిటిషన్లో ఆరోపించారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో కలిసి భారత సాంకేతిక ఆర్థిక సహకార సామర్థ్యాల పెంపు కార్యక్రమాన్ని న్యూఢిల్లీలో నిర్వహిస్తుంది. 6 రోజుల ఈ కార్యక్రమంలో మానవ హక్కులపై అభివృద్ది చెందుతున్న దేశాల జాతీయ మానవ హక్కుల సంస్థల ఉన్నతాధికారులు 6 రోజుల పాటు శిక్షణ పొందుతారు. ఈ రోజు నుంచి జరిగే ఈ కార్యక్రమంలో మానవ హక్కులకు సంబంధించిన వివిధ కోణాలు, అంతర్జాతీయ దృక్పథాల గురించి చర్చలు జరుపుతారు. పంజాబ్లోని జలంధర్లో నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు ముఠా నేరస్తులను పంజాబ్ పోలీసులు అరెస్టు చేశారు. Jammu Kashmir police sub inspector Deepak శర్మను గత ఏడాది ఏప్రిల్లో హతమార్చినట్లు వారిపై ఆరోపణలొచ్చాయి. అమెరికాకు చెందిన ఒక నేరస్తుల ముఠా సభ్యులైన వీరి నుంచి అత్యాధునిక ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు రాష్ట పోలీస్ డీజీపీ గౌరవ్ యాదవ్ తెలియజేశారు. గత దశాబ్ద కాలంలో భారత్లో పేదరికం చెప్పుకోదగ్గ స్థాయిలో తగ్గిందని కొత్తగా ప్రచురితమైన ఒక అధ్యయన పత్రం వెల్లడించింది. సురజిత్ ఎస్ భల్లా, కరణ్ భాసిన్ అనే ఆర్థిక శాస్త్రవేత్తలు ప్రచురించిన ఈ పత్రంలో 2022-23 నుంచి 23-24 సంవత్సరాల మధ్య గృహ వ్యయం గణాంకాలను విశ్లేషించారు. దేశంలో పేదరికం స్థాయి గణనీయంగా తగ్గిందని, తీవ్రమైన పేదరికం కూడా అతి తక్కువ స్థాయికి చేరుకుందని ఈ పత్రంలో పేర్కొన్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ పోటీలో నిన్న దుబాయ్లో జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో భారత్ న్యూజిలాండ్ను 44 పరుగుల తేడాతో ఓడించింది. టాస్ గెలిచిన న్యూజిలాండ్ జట్టు ముందు బౌలింగ్ ఎంచుకోగా భారత జట్టు 249 పరుగులు చేసింది. బదులుగా న్యూజిలాండ్ 45.3 ఓవర్లలో 205 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ రెండు జట్లు గ్రూప్ నుంచి ఇప్పటికే సెమీఫైనల్స్లో స్థానం సంపాదించుకున్నాయి. దీంతో భారత్ జట్టు ఈ గ్రూప్లో ఆడిన అన్ని మ్యాచ్లు గెలుచుకుని పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. దుబాయ్లో రేపు జరిగే సెమీఫైనల్లో భారత్ ఆస్ట్రేలియాతో తలపడగా, లాహోర్లో బుధవారం నాడు జరిగే మరో సెమీఫైనల్లో న్యూజిలాండ్ గ్రూప్ బి విజేత సౌత్ ఆఫ్రికాతో ఆడుతుంది.
విశేషాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో జాతీయ వన్యప్రాణి బోర్డు సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. పాడి రంగంలో సుస్థిరమైన పెరుగుదలపై సహకార మంత్రిత్వ శాఖ ఈవేళ నుంచి ఒక సదస్సు నిర్వహిస్తుంది. స్టాక్ మార్కెట్ కుంభకోణం నియంత్రణకు సంబంధించి సెబీ ఉన్నతాధికారులు అనేక మందిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ముంబై కోర్టు ఆదేశించింది. ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ పోటీలో రేపు జరిగే సెమీఫైనల్లో భారత జట్టు ఆస్ట్రేలియాతో తలపడుతుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.